అరుంధతియే తన సొంత అక్క అని తెలుసుకొని ఏడుస్తున్న బాగీని ఓదారుస్తూ రామ్మూర్తి దగ్గర నుండి ఇంటికి తీసుకొస్తాడు అమర్. ఇంటికి వెళ్ళాక నీకు అన్నీ చెప్తాను బాగి అని అంటూ అమర్ బాగీని కన్విన్స్ చేసి ఇంటికి తీసుకొస్తాడు. కానీ ఆ బాగీకి నిజం ఎలా చెప్పాలో, తనని ఎలా ఓదార్చాలో, ఇన్నాళ్ళు తన దగ్గర నిజం ఎందుకు దాచాడో, ఏం సమాధానాలు చెప్పాలో తెలియక కాస్త ముఖం చాటేసి తిరుగుతూ ఉంటాడు అమర్. ఇక ఆ బాగి అరుంధతియే తన సొంత అక్క అని తెలిసి, తనిప్పుడు చనిపోయిందని ఆత్మగా ఉందని తెలిసి కుమిలిపోతూ ఏడుస్తూ ఉంటుంది బాగి. అంతేకాదు, ఆరు చావుకి కారణం మనోహరి అని కూడా తెలుసుకొని తన అక్కని చంపిన మనోహరిపై ఎలాగైనా కక్ష తీర్చుకోవాలని బాగి ఆలోచిస్తూ ఉంటుంది. ఆరు చనిపోయిందని ఇక తనతో కలిసి ఉండదని తెలుసుకున్న బాగి కుమిలి కుమిలి ఏడుస్తూ ఉండగా అమర్ బెడ్రూమ్లోకి వస్తాడు. ఏడుస్తున్న బాగీని చూస్తూ బాగి అంటూ బాగి భుజంపై చెయ్యి వేయగానే అమర్ వైపు తిరిగి, ఇన్నాళ్ళు అరుంధతియే నా సొంత అక్క అని ఎందుకు చెప్పలేదండి అని నిలదీస్తూ ఉంటుంది బాగి. అమర్ సైలెంట్గా బాగీని చూస్తూ ఉండగా బాగి అమర్ని వాటేసుకొని ఏడుస్తూ ఉండిపోతుంది. బాగి తలపై ప్రేమగా నిమురుతూ అమర్ కూడా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. గుమ్మం దగ్గర నుండి వాళ్ళిద్దరినీ చూసిన మనోహరి, ఈ నిజం కూడా వీళ్ళకి తెలిసిపోయిందా? బాగీకి అరుంధతియే తన సొంత అక్క అని తెలిసిపోయిందా? ఇప్పుడు బాగి ఏం చేస్తుంది అని మనోహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇప్పుడు బాగి ఏం చేయనుంది? మళ్ళీ అరుంధతితో బాగి మాట్లాడుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.